దేవుణ్ణి ప్రేమించేవారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలిగేటందుకే సమస్తము సమకూడి జరుగుతున్నదని ఎరుగుదుము. దేవుని ప్రేమ ఎంతగా పనిచేస్తుందో చూచారా? సమస్తము అంటే అన్ని పరిస్థితులు, అన్ని సంఘటనలు, మంచి చెడు, వెలుగు చీకటి, తీపి చేదు, తెలుపు నలుపు, సులభం కఠినం, సంతోషం విషాదం, ఐశ్వర్యము దారిద్ర్యము, రోగము ఆరోగ్యము, ప్రశాంతత తుఫాను, సుఖం శ్రమ, బతుకు చావు మొదలైన ద్వంద్వాలకు అతీతమైన అనుభూతి దేవుని ప్రేమ. యేసు ప్రేమికులకు అంతా వారి మంచికే సమకూడి జరుగుతుంది. అంటే అలా జరిగేటట్లు చేస్తాడు దేవుడు. ప్రమాదాలు అపాయాలు సైతం ఉత్తరోత్తర మన మేలుకే సమకూడి జరుగుతాయి. పాత నిబంధన విశ్వాసవీరుడైన యోసేపును ఒక్కసారి చూడండి. యోసేపు జీవితమంతా కష్టసుఖాల సమ్మేళనమే. ఎన్నో దెబ్బలు తిన్నాడు, ఆశాభంగాలెన్నో, శ్రమలెన్నెన్నో. అతనికి ఎంతో కీడు తలపెట్టిన తన సోదరులతో అతడేమన్నాడు? ఆదికాండం యాభయో అధ్యాయం ఇరవయో వచనం, మీరు నాకు కీడు చెయ్యాలని ఉద్దేశించారు గాని నేటి దినమున జరుగుతున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లు దానిని మేలుకే దేవుడు ఉద్దేశించాడు. ఏది జరిగినా అదంతా నాకే కాదు, అశేష ప్రజల మేలు కోసమే దేవుడు మార్చేస్తాడు. దేవుని బిడ్డలు, మీరు కూడా ఒకానొక రోజు మీ గత జీవితంలో జరిగిందంతా సమీక్షించుకుని యోబుతో కలిసి చెప్పగలుగుతారు, అంతా మన మంచికే. యోబు గ్రంథం పదమూడో అధ్యాయం పదిహేనో వచనం. ఇదిగో ఆయన నన్ను చంపినా నేను ఆయన్నే నమ్ముకుంటాను, ఆయన కోసమే కనిపెట్టుకుని ఉన్నాను. అలాంటి విశ్వాస పరిపక్వత మనకు ఉండాలి. ఆయనే అంతా నిర్వహిస్తాడు. అంతా మన మేలుకే, మన మంచికే సమకూడి జరిగేటట్లు ఆయనే చేస్తాడు. ఇది నిజం. మనకు స్ఫూర్తి, ప్రేరణ, నిరీక్షణ ఆయనే. ఆయనే సంఘటనల ఫలితాలను మన మంచి కోసం మలుస్తాడు. కాని మనం బాధ ఓర్చుకోలేక సణుగుతాము. యిర్మీయా గ్రంథం పదకొండో అధ్యాయం పద్నాలుగో వచనం, మొర్రపెట్టినా వినను, వారి కష్టం తొలగించను అని దేవుడు ఎందుకన్నాడు? లోకమంతటినీ ఆయన ఒక్క నిమిషంలో తల్లక్రిందులు చేయగలడు. జీవమైనా మరణమైనా నిర్భయంగా ఎదుర్కోగల విశ్వాస పరిపక్వత మనకు రావాలి. అట్టి నిరీక్షణ మనకు కలగాలి. తన భవిష్యత్తును అపొస్తలుడైన పౌలు ఎంతో ధైర్యంగా ఎదుర్కొన్నాడు.
అపొస్తలుల కార్యములు ఇరవై ఒకటో అధ్యాయం పదమూడో వచనంలో తన స్నేహితులతో అన్నాడు, ఇదంతా ఎందుకు? మీరు ఏడ్చి నా గుండెలు బద్దలు చేస్తారెందుకు? నేనైతే ప్రభువైన యేసు నామము నిమిత్తము యెరూషలేములో బంధింపబడడానికి మాత్రము కాక చనిపోవటానికి కూడా సిద్ధంగా ఉన్నాను. పౌలులాగే మనం కూడా మన భవిష్యత్తునంతా ఆయన చేతులకు పూర్తిగా అప్పగించగలం. దేవుని సంకల్పము చొప్పున పిలువబడిన వారికి సమస్తము వారి మేలుకే సమకూడి జరుగుతుంది. పిలువబడిన వారా? వారెవరు? దేవుని ఆహ్వానం అందుకున్నవారు, అంగీకరించినవారు, వారు పైనుండి జన్మించినవారు, దేవుడు దయాళుడని రుచిచూచినవారు, దేవుని ప్రేమను అనుభవించినవారు. లోకంలో మూడు రకాల మనుషులున్నారు. ఒకటి కొరింథీ మొదటి అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగు వచనాలు. మేము సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాము. ఆయన యూదులకు ఆటంకముగాను అన్యజనులకు వెర్రితనముగాను ఉన్నాడు. కాని యూదులకేమి హెల్లేనీయులకేమి పిలువబడిన వారికే క్రీస్తు దేవుని శక్తి, దేవుని జ్ఞానము అయి ఉన్నాడు. అసలు సంగతి ఏమిటంటే, యూదులు యూద మతాన్ని నమ్మారు, మతాచారాలను నమ్మారు. వారికి యేసు శిలువ ఒక అడ్డుబండ. ఇక గ్రీకువారో వీరు యూదేతరులు, అన్యులు. వీరికి వేదాంతము, మానవ జ్ఞానము ఎంతో ముఖ్యం. యేసు శిలువ అంటే వీరికది వెర్రితనమనిపించింది. అయితే మూడో వర్గముంది చూడండి, యూద యూదేతరులలో నుండి పిలువబడిన వారు. యూదులు గ్రీకులు అందరి మధ్యలో నుండి పిలువబడిన వారే వీరందరూ. వీరి మతాన్ని బట్టి కాదు, మానవ జ్ఞానాన్ని బట్టి కాదు, యేసు శిలువ వీరిని పిలిచింది. శిలువ వార్త శక్తిభరితమై మనుష్యులను రక్షిస్తుంది. జ్వాలాగర్భితమైన శక్తి శిలువను గురించిన వార్త. దేవుడు పిలువగా ఆ పిలుపు వీరు విన్నారు. ఆయన తన మహాసంకల్పము చొప్పున వీరిని పిలిచాడు. ఊహించండి, అదిగో ఆ మడుగులో పది తాబేళ్లున్నాయి. నువ్వు వెళ్ళి పది తాబేళ్లకు చెప్పు, మీకు ఎగరడం నేర్పుతాను అని చూడు. వాటిలో తొమ్మిది తాబేళ్లు వెంటనే అంటాయి, ఎగరడం మాకిష్టం లేదు, మా ప్రస్తుత స్థితే మాకు హాయిగా ఉంది. అయితే ఆ పదో తాబేలు అంటుంది, నాకు ఎగరాలని ఉంది. ఆ తాబేలు పిలువబడింది, ఆ పిలుపును అంగీకరించింది, ఎగరడం నేర్చుకుంది, ఎగిరింది. దీనికి మిగతా తొమ్మిది తాబేళ్లకు ఎంతో వ్యత్యాసముంది. అవి మునుపటిలాగే తాబేళ్లుగా ఉండిపోయాయి. వాటి గతి అంతే. నశించేవారు, నాశనాన్ని కోరుకున్నవారు తప్పిపోనక్కర్లేదు గాని వారు తప్పిపోవాలని తీర్మానించుకున్నారు.
ఏది కోరుకుంటే అదే ప్రాప్తిస్తుంది. పాపి పాపం చేస్తాడు, అయితే దేవుడు పాపిని క్షమిస్తాడు, రక్షిస్తాడు. దూరంగా ఉన్న పాపి తన స్వంత తీర్మానం చేత దేవునికి సమీపస్థుడవుతాడు. అంతా ఆయన సంకల్పము చొప్పున జరుగుతుంది. దేవుడు ఏది తలపెట్టినా, ఏది చేసినా అదంతా ఎంతో మంచిది. ఆయన నీతిమంతుడు, ఆయన పరిశుద్ధుడు, ప్రేమమయుడు. మానవుడు దేవుని ఎదటికి వస్తే అతనికి గర్వభంగమవుతుంది. దేవుడు నిన్ను ఏర్పరచుకున్నాడు, ఇందులో గర్వించాల్సిందేమీ లేదు. దేవుని కృప. రక్షణ కార్యం దేవుని పని, అది దేవుని జ్ఞానం. ఆయన సంకల్పం నీ పట్ల నెరవేరిన విధానం. ఇది దేవుని నిత్య మహాసంకల్పం. ఆయన సంకల్పాన్ని ఎవరూ మార్చలేరు, ఆపలేరు. ఇరవై తొమ్మిది ముప్పై వచనాలు పరిశీలించండి. తన కుమారుడు అనేక మంది సహోదరులలో జ్యేష్ఠుడయ్యేటట్లు దేవుడు ఎవరిని ముందు ఎరిగి ఉన్నాడో వారు తన కుమారునితో సారూప్యము గలవారు అవడానికి వారిని ముందుగా నిర్ణయించాడు. ఎవరిని ముందుగా నిర్ణయించాడో వారిని పిలిచాడు. ఎవరిని పిలిచాడో వారిని నీతిమంతులుగా తీర్చాడు. ఎవరిని నీతిమంతులుగా తీర్చాడో వారిని మహిమపరచాడు. పిలువబడిన వారికి వర్తించే వచనమిది. వీరు దేవుని నిత్య సంకల్పంలో ముందుగానే నిర్ణయించబడిన వారు. ఈ రెండు వచనాలు నశించిన వారిని గురించినవి కావు. ఎవరినీ నశించడానికి దేవుడు ముందుగా నిర్ణయించడు. దేవుడు నిన్ను రక్షించాడు అంటే నిన్ను నిత్యత్వం దాకా తీసుకువెడతాడని అర్థం. ఆయన నిన్ను ముందుగా ఎరుగును, ముందుగా నిర్ణయించాడు, పిలిచాడు, నీతిమంతుడిగా తీర్చాడు, నిన్ను మహిమపరుస్తాడు. ఇదంతా ఒకే ప్రక్రియ. ఇది ఇలానే కొనసాగుతుంది. ఇది పవిత్రీకరణ ప్రక్రియ. విశ్వాసి యొక్క వ్యక్తిగత జీవితంలో, హృదయాంతరంగంలో దేవుడు కొనసాగించే పరిశుద్ధ ఉద్యమమిది. ఇది దేవుని అనాది సంకల్పం. ఆయన గొర్రెలకు మంచి కాపరి, ప్రధాన కాపరి. ఆరంభంలో నూరు గొర్రెలున్నాయి. చిట్ట చివరి వరకు నూరు ఉంటాయి. ఒక్క గొర్రెను కూడా ఆయన పోగొట్టుకోడు, కోల్పోడు. లూకా సువార్త పదిహేనో అధ్యాయంలో ప్రభువు చెప్పింది ఇదే ఉపమానం. జ్ఞాపకం చేసుకోండి. మంచి కాపరి అంటే యేసు ప్రభువే. అందులో ఒక గొర్రె ఉంది. ఉండి ఉండి కనపడకుండా ఎటో పోయింది. ఒక్కటే గదా, పోతే పోయిందిలే, తొంభై తొమ్మిది గొర్రెలు నాకున్నాయి గదా అని మంచి కాపరి సరిపుచ్చుకోలేదు. నూరు గొర్రెలను నీతిమంతులుగా తీర్చాడు. అంటే అవి మహిమలో ప్రవేశించే వరకు వాటిని విడువడు, ఎడబాయడు. చిట్ట చివరి గొర్రెదాకా లెక్కపెట్టి మొత్తం నూరు ఉండేటట్లు చూస్తాడు. ముందు నిర్ణయం అంటే ఇదే.
ఆరంభంలో పిలిచినప్పుడు నూరు గొర్రెలు, అయితే మహిమలో ప్రవేశించేటప్పుడు కూడా ఆ నూరు ఒక్కటి తక్కువ కాకుండా ఉంటాయి. క్రీస్తును నమ్మిన వారిని ఆయన విడువడు, ఎడబాయడు. పాత నిబంధనలోని అబ్రాహాము, ఇస్సాకు, యాకోబు, యోసేపులను ఈ వచనంలోకి తెచ్చిపెట్టి చూడండి. అబ్రహామును ఆయన ముందుగా ఎరుగును, ఇస్సాకును పిలిచాడు, యాకోబును నీతిమంతునిగా తీర్చాడు, యోసేపును మహిమపరిచాడు. ఎంత ఆశ్చర్యం! ముప్పై ఒకటో వచనం, దేవుడు మన పక్షమున ఉండగా మనకు విరోధి ఎవడు? ఇట్లుండగా ఏమంటాము? ఏమంటాం అనేది ఏదీ లేదు. మనకు విరోధి ఎవడు? దేవుడైతే మన పక్షాన ఉన్నాడు. దేవుని సన్నిధికి వచ్చి నా మీద నేరం మోపేవాడెవడో ఇటు రమ్మను అంటూ పౌలు సవాలు చేస్తున్నాడు. తన స్వకీయ కుమారుణ్ణి మనకు అనుగ్రహించడానికి వెనుకదీయక మన అందరి కొరకు ఆయనను అప్పగించినవాడు ఆయనతో పాటు సమస్తమును మనకు ఎందుకు అనుగ్రహించడు? దేవుడు తన అద్వితీయ కుమారుణ్ణి ఇవ్వాల్సి వచ్చినప్పుడు ఆయన పస్తాయించలేదు, వెనుక తీయలేదు, ఇచ్చేశాడు. అబ్రహాము తన కుమారుణ్ణి బలి ఇవ్వబోతుంటే అబ్రహామా ఆగు అన్నాడు. గాని దేవుడు తన స్వంత కుమారుణ్ణి మనకు శిలువ బలియాగంగా ఇచ్చినప్పుడు ఎవరూ ఆపలేదు, ఆపలేరు. తన కుమారుణ్ణి మన కోసం బలి ఇచ్చాడు. తన సొంత కుమారుణ్ణి ఇచ్చినప్పుడు ఆయనతో పాటు ఆయనదంతా మనకు ఇచ్చివేశాడు. గొర్రె తెలివి తక్కువ జంతువు. గొర్రె క్షేమంగా ఉన్నదంటే కాపరిని బట్టే. యేసు నీకివ్వబడినప్పుడు ఆయనతో పాటు ఆయనకున్న మహిమైశ్వర్యమంతా నీదే అవుతుంది. దేవుని చేత ఏర్పరచబడిన వారి మీద నేరము మోపేవాడెవడు? నీతిమంతులుగా తీర్చేవాడు దేవుడే. శిక్ష విధించేవాడు ఎవడు? చనిపోయినవాడు క్రీస్తు యేసే. అంతేకాదు, మృతులలో నుండి లేచినవాడు ఆయనే. ఆయన దేవుని కుడిపార్శ్వమున ఉన్నవాడై మన కొరకు విజ్ఞాపనము కూడా చేస్తున్నాడు. దేవుడు ఏర్పరచుకున్నవారు ఎలాంటివారు? నీతిమంతులుగా తీర్చబడిన పాపులు. దేవుడు వీరిని తన సింహాసనమెక్కిస్తున్నాడు. సిలువ వేయబడి మృత్యుంజయుడుగా లేచిన యేసు మనకు విధించబడిన శిక్ష మనకు తొలగిపోయింది. క్రీస్తు మన కోసం ఏమి చేశాడు? ఆయన మన కోసం చనిపోయాడు. మన అక్రమములకు గాను ఆయన అప్పగించబడ్డాడు. ఆయన మృతులలో నుండి లేచాడు. లేచి మనల్ని నీతిమంతులుగా తీర్చాడు. ఆయన ఇప్పుడు దేవుని కుడిపార్శ్వమున ఉన్నాడు. ఆయన సజీవుడు. ఆయన మన కోసం విజ్ఞాపన చేస్తున్నాడు. యేసు మన పక్షాన విజ్ఞాపన మానలేదు. అందుచేత మన మీద నేరం మోపడానికి ఎవరికీ అధికారం లేదు.
ముప్పై ఐదో వచనం, క్రీస్తు ప్రేమ నుండి మనలను ఎడబాపేవాడెవడు? శ్రమైనా, బాధైనా, హింస అయినా, కరువైనా, వస్త్రహీనత అయినా, ఉపద్రవమైనా, ఖడ్గమైనా మనల్ని ఎడబాపుతుందా? ఇందును గూర్చి రాయబడినదేమనగా, నిన్ను బట్టి దినమెల్లా మేము వధింపబడిన వారము, వధకు సిద్ధమైన గొర్రెలమని ఎంచబడిన వారము. అయినా మనలను ప్రేమించిన వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుతున్నాము. శ్రోతలు వింటున్నారా? మనకు మన యేసుకు మధ్య ఉన్న ఈ ప్రేమ సంబంధాన్ని ఎవరూ తెగదెంపులు చెయ్యలేరు. ఏదీ ఎడబాపజాలదు. బాధలేమైనా రాని, శ్రమలెన్నైనా కలగని, యేసు ప్రేమ నుండి మనలను ఎడబాపే శక్తి ఏదీ లేదు. ఎడబాటు అనేది ఉండదు. ప్రభుత్వము విశ్వాసులను శ్రమలకు గురిచేసిన సందర్భాలున్నాయి. నీ గురించి దుష్ప్రచారాలు ఎన్నైనా సైతాను చేయగలడు. అయినా యేసుకు నీకు ఉన్న ప్రేమ సంబంధం విడదీయరానిది. కరువు, వస్త్రహీనత, ఖడ్గం ఇవేమీ యేసుకు నాకు ఉన్న ప్రేమను తొలగించజాలవు, ఎడబాటు కలిగించనేరవు. ఇదంతా పౌలు యొక్క స్వానుభవం. నలభై నాలుగో కీర్తన ఇరవై రెండో వచనం నుండి పౌలు ఉటంకిస్తున్నాడు. నిన్ను బట్టి దినమెల్లా మేము వధించబడుతున్నాము, వధకు సిద్ధమైన గొర్రెలమని మేము ఎంచబడుతున్నాము. మనమిప్పుడు కృపాయుగంలో జీవిస్తున్నాము. ఇది కృపాకాలం. అయినా మనకు ఈ లోకంలో శ్రమలు తప్పవు. సైతాను దేవుని బిడ్డలకు వ్యతిరేకంగా ఎన్నెన్నో వ్యూహాలు పన్నుతున్నాడు. సంఘ చరిత్ర ఈ సత్యాన్ని సమర్థిస్తుంది, రుజువు చేస్తుంది. ప్రియ విశ్వాసి, నీవు ఈ రోజున దేవుని పక్షాన సత్యం కోసం నిలవబడితే నీకు శ్రమలు, బాధలు, హింసలు, కడగండ్లు తప్పవు. ఇది గొర్రెల వధ. ఈ సైతానీయ లోకం దేవుని గొర్రెల వధశాల కబేళ. ఈ లోకంలో దేవుని బిడ్డలకు ఎక్కడో ఒకచోట కష్టాలు ప్రాప్తిస్తూనే ఉన్నాయి. వార్తలు వింటున్నాము. ఇంతా జరిగినా దేవుని ప్రేమ నుండి ఏదీ మనల్ను విడదీయలేదు. ఇది నిజం. మనకు వీటన్నిటిలో అత్యధిక విజయం. ఇదేమిటి? వధకు తేబడిన గొర్రెకు అత్యధిక విజయమా? అదెలా సాధ్యం? క్రైస్తవ విశ్వాసమంటే ఇదే. మనం వధించబడుతున్న విజేతలమే.
మహావిజేత మనకున్నాడు గనుక మనము విజేతలం. మన ప్రభువు తన విజయం మనకిస్తాడు, మనలను ఓడిపోనివ్వడు. విజయం క్రీస్తుదే, దాన్ని మనం పంచుకుంటున్నాము. యేసు జీవం అనగా యేసు రక్తం మనకుంది. యేసు రక్తమే జయం. మరణమైనా జీవమైనా దేవదూతలైనా ప్రధానులైనా ఉన్నవి అయినా రాబోయేవి అయినా అధికారులైనా ఎత్తైనా లోతైనా సృష్టించబడిన మరేదైనా మన ప్రభువైన క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ నుండి మనలను ఎడబాపనేరవని రూఢిగా నమ్ముతున్నాను. ఇది నా విశ్వాస ప్రమాణం అంటున్నాడు పౌలు. రూఢిగా నమ్ముతున్నాను. ఇది ఎంతో బలమైన స్థిరమైన విశ్వాస ప్రమాణం. మరణం ఏమి చేయగలదు? అది మనల్ని ఆయన సన్నిధిలోకి తీసుకెళ్తుంది. ఆదిమ సంఘపు దినాలలో హతసాక్షుల వైఖరి ఎలా ఉండేదనుకుంటున్నారు? ఓ మరణమా, నీకు కృతజ్ఞుణ్ణి. నేరుగా నన్ను ప్రభువు సన్నిధిలో హాజరుపరుస్తున్నావు. మరణం మనకు హాని చేయజాలదు. ఆ మాటకొస్తే బతికుంటేనే మనకు శ్రమలెక్కువ. ఈ జీవితంలో ఎన్నో శోధనలు, దెబ్బలు, ఆశాభంగాలు, అనిశ్చిత పరిస్థితులు, ఉపద్రవాలు. మరణం వీటి నుండి విడుదల, మహిమ ప్రవేశం. ఇదే క్రీస్తు యేసునందలి దేవుని ప్రేమ. పడిపోయిన దేవుని దూతలే సైతాను దూతలు. వీరు కూడా మనల్నేమీ చెయ్యలేరు. ప్రధానులు, అధికారులు వీరెవరు? విశ్వాసులకు వీరు ఆధ్యాత్మిక శత్రువులు. ఎఫెసీ పత్రిక ఆరో అధ్యాయం పన్నెండో వచనం ఇదే అంశాన్ని ప్రస్తావిస్తోంది. మనము పోరాడేది శరీరులతో కాదుగాని ప్రధానులతో, అధికారులతో, ప్రస్తుత అంధకార సంబంధులైన లోకనాథులతో, ఆకాశమండలమందున్న దురాత్మల సమూహముతో పోరాడుతున్నాము. ప్రస్తుత పరిస్థితులు కాని, భవిష్యత్తులో జరగబోయేవి కాని, ఎత్తు అనగా అంతరిక్షం కాని, లోతు అనగా సముద్ర గర్భం కాని ఏదీ మనల్ను ప్రభువు నుండి వేరు చెయ్యలేదు. సృష్టించబడినది ఏదైనా మనల్నేమీ చెయ్యలేదు. గెలుపు క్రీస్తునందు మనదే. క్రీస్తునందు కేంద్రీకరించబడిన దేవుని ప్రేమ ఇది. క్రీస్తు కేంద్రిత ప్రేమ. ప్రియ విశ్వాసి, రక్షణ అంటే ప్రేమ కథ. ఆయనే మొదట మనలను ప్రేమించాడు గనుక మనము ఆయనను ప్రేమించగలుగుతున్నాము. శాశ్వతమైన ప్రేమ. రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయం ప్రారంభంలో క్రీస్తునందు మనకు ఏ శిక్షావిధి లేదు, ముగింపులో ఎడబాటు లేదు, మధ్యలో సమస్తము మన మేలుకే సమకూడి జరుగుతాయి. ఈ అధ్యాయం ప్రేమలేఖ అధ్యయనమే.
ప్రియ విశ్వాసి, ఎనిమిదో అధ్యాయంలోని పరిశుద్ధాత్మను గుర్తించండి. పరిశుద్ధాత్మ మన ఆత్మతో కూడా మనము దేవుని పిల్లలమని సాక్ష్యమిస్తున్నాడు. స్వాతంత్ర్యమిచ్చే ఆత్మ నియమం ఈ అధ్యాయంలో ప్రతిపాదించబడింది. ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసము మనకు నిత్యత్వము పర్యంతము తోడై ఉండునుగాక. ఆమేన్.